అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అనపర్తి నియోజకవర్గ ప్రజలు ముద్దుగా పిలుచుకునే తింగర గంగిరెడ్డి అలియాస్ సత్య సూర్యనారాయణ రెడ్డి గారు శనివారం నాడు కొన్ని తింగర తింగర మాటలు మాట్లాడడం జరిగింది. ఎవరో రాసిచ్చినటువంటి స్క్రిప్టు ఆయన బట్టి బట్టి తింగర తింగర మాటలు మాట్లాడడం జరిగింది. రామవరం గ్రామంలో పేకాట క్లబ్బులు నిర్వహిస్తున్నారని, దాని గురించి ఒక బిల్డింగు కట్టారని, ఏసీ బిగించారని తింగర తింగరగా మాట్లాడడం జరిగింది. సూర్యనారాయణ రెడ్డి గారికి ఖాళీ ఉంటే రామవరం గ్రామానికి వస్తే అక్కడికి వెళ్దాం, మీరు అన్నట్టుగానే ఏదైనా ఉంటే మీ మాటల్లో కానీ నిజాలే ఉంటే పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, దాన్ని అడ్డుకోండి, అంతేకాని లేని అవాస్తవాలు మాట్లాడొద్దని సూర్యనారాయణ రెడ్డి గారికి తెలియజేస్తున్నా. అదేవిధంగా మా నాయకుడు ఏనాడు కూడా పేకాట బోర్డులకి అనుమతి ఇవ్వడం లేదు. దాన్ని మినిమం దగ్గర కూడా మా నాయకుడు రానివ్వడం. మీకు అసలు ఆ పోయిన ఐదు సంవత్సరాల్లో పేకాట బోర్డులను ప్రోత్సహించింది ఎవరు? మీరు కాదా? గడిచిన ఐదు సంవత్సరాల్లో మీ పార్టీకి చెందిన నాయకుడు ప్రతి గ్రామంలో కూడా పేకాట బోర్డులను నిర్వహిస్తుంటే పోలీసు వారు నేరుగా మీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇస్తే మీరు ఆ నాయకుడిని మీ దగ్గరికి పిలిపించుకుని మందలిస్తే ఆ నాయకుడు ఇప్పుడు కాకపోతే ఎప్పుడు సంపాదించుకుంటామని లేచి మీ ఎదురుగుండానే కుర్చీని తన్ని వెళ్ళిపోవటం వాస్తవం కాదా సూర్యనారాయణ రెడ్డి గారు? ఆ కుర్చీని తన్ని వెళ్ళిపోయిన నాయకుడు ఇంటికి వచ్చి ఆలోచించాడు. ఒకటే ఆలోచించాడు, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అని ఆ నాయకుడు భావించాడు. సిగ్గు విడిచి ఆదమ్మ దగ్గరికి వెళ్ళి బ్రతిమాలుకుంటే, డీలింగ్ మాట్లాడుకుంటే ఆదమ్మ గారు చల్లని దీవెనలు ఇస్తే మరుసటి రోజు నుంచే పేకాట బోర్డులని ప్రవేశపెట్టి కొనసాగించడం జరిగింది. అంతేకాకుండా సింగంపల్లి ఏలకొల్లు గ్రామంలో సబ్ స్టేషన్లో షిఫ్ట్ ఆపరేటర్ పోస్టులు ఇస్తామని ఒక్కొక్క పోస్టు ఏడు లక్షల రూపాయలకి సుమారుగా పద్నాలుగు పోస్టులు తొంభై ఎనిమిది లక్షల రూపాయలకి అక్కడ నాయకుడు అమ్ముకోవడం వాస్తవం కాదా సూర్యనారాయణ రెడ్డి గారిని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ఈ విషయం తెలిసిన మీరు ఆ నాయకుడిని మీ దగ్గరికి పిలిపిస్తే ఆ నాయకుడుతో మీరు మాట్లాడుతుండగా అమ్మవారు పైనుంచి మెట్లు దిగుతూ దిగుతూ, బాబు బుజ్జి కన్నా, ఆ నాయకుడు నొక్కిన బటను నేరుగా మన ఖాతాలోనే పడింది, ఆ డబ్బు మందే అని చెప్పడంతో మీరు ఏమీ మాట్లాడలేక ఆ నాయకుని పంపించేయటం వాస్తవం కాదని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. అంతేకాకుండా డీలు ఓకే చేసిన అప్పటి నుంచి ఇప్పటికీ ఆ డబ్బులు కూడా వెనక్కి రాలేదు. సూర్యనారాయణ రెడ్డి గారికి ఒక సామెత ఉంది, ఎంత గెలిచాక రచ్చ గెలవమన్నారు. మీరు రచ్చ ఎలాగో గెలవలేదు, ఎంట గెలవండి. నిజంగానే కానీ మీరు ఎంట గెలవాలనుకుంటే మీకు ఫుడ్ ఉండదు, బెడ్ ఉండదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగని మీరు ఎంట గెలవాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీకు స్క్రిప్ట్ రాసిచ్చినటువంటి రామవరం చెందిన నాయకుడు ఎన్నికలకు ముందు విఆర్ఏ పోస్టులు ఇప్పిస్తానని ఒక్కొక్కరి దగ్గర మూడు నాలుగు లక్షల రూపాయలు తీసుకుని ఆ రోజు నేరుగా బోసు గారి దగ్గర వాళ్ళ సెటిల్మెంట్ పెట్టడం మీకు తెలుసా? నిజంగా తెలియక మాట్లాడుతున్నారా సూర్యనారాయణ రెడ్డి గారు? ఆ విషయం కూడా తెలుసుకుని మాట్లాడితే బాగుంటుందని సందర్భంగా అడుగుతా ఉన్నా. అలాగే మీకు ఎవరైతే స్క్రిప్ట్ రాసిస్తున్నారో రామవరం నాయకుడు చెప్తున్నాం, రోజు రోజుకి మొన్న పేకాట బోర్డు అయిపోయింది, గంజాయి అయిపోయింది, ఈ రోజు క్రికెట్ బెట్టింగ్ అని మాట్లాడుతూ ఉన్నారు. రోజు రోజుకి మా యువత మీద లేనిపోని ఆరోపణలు చేస్తే అడుగు తీసి అడుగు వెయ్యాలంటే భయపడే విధంగా ఉంటుందని ఆ నాయకుడికి చెబుతా ఉన్నా. అంతేకాకుండా మా యువతను కానీ రెచ్చగొట్టే పరిస్థితే గాని వస్తే మీ ఇళ్ళని ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.